హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా Arunachalam వెళ్ళారా? అక్కడ గిరి ప్రదక్షిణ చేశారా? చేసుంటే గిరి ప్రదక్షిణ తిరిగే టైంలో మన యమలింగం దాటిన తర్వాత నైరుతి లింగం కంటే ముందు durvasa Maharshi ఆలయం వస్తుంది. ఈ ప్లేస్ ఎప్పుడైనా చూసారా? చూడకపోతే మాత్రం నెక్స్ట్ టైం Arunachalam వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. మీకు పురాణాల గురించి ఐడియా ఉంటే ఈ durvasa Maharshi గురించి తెలిసే ఉంటుంది. ఆయన చాలా ముక్కోపని విని ఉంటారు. చాలా మందిని ఆయన శపించాడు కూడా. ఈవెన్ ఇంద్రుడు కూడా ఆయన శాపానికి గురైన వారే. ఒక్క కుంతీదేవి మాత్రమే ఆయన అనుగ్రహం పొందారు. కుంతీదేవి అంటే ఎవరో తెలుసు కదా, పాండవుల తల్లిగారే కుంతీదేవి. పురాణాల ప్రకారం పాండవులు నార్త్ ఇండియాలోనే కాదు, సౌత్ ఇండియాలో కూడా కొంతకాలం ఉన్నారంట. Arunachalam లో కూడా పాండవులు కొంతకాలం ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. అలా పాండవులు Arunachalam లో ఉన్నప్పుడు స్వయాన కుంతీదేవి గారే ఇక్కడ durvasa Maharshi గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఇక్కడ చాలామంది ఇలా రాళ్ళు పేరుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకోవాలన్న కోరిక ఉన్న వాళ్ళు ఇక్కడ ఇలా రాళ్ళు పేర్చి మహర్షి గారికి మొక్కుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని నమ్మకం. అలాగే మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు, ఇక్కడ చాలామంది వేప చెట్టుకి దారాలు పసుపు రంగు వస్త్రంలో రాళ్ళు పేర్చి మూటగా కడుతున్నారు. యాక్చువల్గా పెళ్లి కాని వాళ్ళు వివాహం కోసం ఇక్కడ పసుపు రంగు దారాలు ఇలా కట్టి మొక్కుకుంటే వాళ్ళ కోరిక నెరవేరుతుందని నమ్మకం. అలాగే చాలా కాలంగా సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడ పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో రాళ్ళు తీసుకొని మూటగా కట్టి ఆ చెట్టుకి కడితే వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుందని నమ్మకం. చాలా మందికి అలా కోరికలు నెరవేరిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళ Arunachalam వచ్చినప్పుడు ఆ ఆలయం దగ్గరికి వచ్చి అక్కడ వాళ్ళు కట్టినటువంటి పసుపు రంగు దారం లేదా పసుపు రంగు వస్త్రం ఆ మూట విప్పేస్తారంట. అంటే వాళ్ళు కట్టిన మూటనే కాదు, ఏదో ఒక మూటని వాళ్ళదని భావించి కోరిక నెరవేరిన తర్వాత విప్పేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా Arunachalam వెళ్ళారా? వెళితే ఈ ప్లేస్ని విజిట్ చేశారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.